Audio Jungle. Audio Jungle.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై మూడేళ్ళు పూర్తి చేసుకొని తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించడం జరిగింది. ఆయన ఒక నినాదంతో బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీలు, పేద వర్గాలందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ పార్టీని స్థాపించడం జరిగింది. పార్టీని స్థాపించి అదేవిధంగా మహిళలకు కూడా ఆస్తిలో సగభాగాన్ని గా ఒక చట్టం చేయడం జరిగింది. ఇదే విధంగా మన ఢిల్లీలోనే దేశంలోనే చాటి చెప్పే విధంగా తెలుగువారి ఆత్మగౌరవం పార్టీ ఆవిర్భవించడం చేయడం జరిగింది. ఈ రోజుకు ఆయన చేసిన పార్టీలో మన నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పార్టీని ఇంకా ఎంతో ఉన్నత స్థాయికి తీర్చిదిద్ది, అదేవిధంగా ఆయన బాటలో మన నారా లోకేష్ బాబు గారు అయితేమి పార్టీని ఎంతో ముందుకు తీసుకుపోయి ఈ రాష్ట్రము విడిపోయినాక ఎంతో సంక్షోభంలో ఉంటే ఒక్కసారి ఆలోచించండి. మన చంద్రబాబు నాయుడు గారు గత పార్టీ మన రాజధాని విడిపోయినప్పుడు ఒక బస్సులో ఉండి ఆయన నివాసంగా ఉండి రాష్ట్రాన్ని పరిపాలించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటుపడి ఈరోజు అటు రైతుల కోసం పోలవరం అయితేమి, విద్యార్థుల కోసం జాబు ఇలాంటివి ఎన్నో మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఆయన ఈరోజు ఎనలేని కృషి చేస్తున్నారంటే మనం అందరం ఎంతో గర్వించదగ్గ విషయం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఒక చరిత్ర, ఏ పార్టీకి లేని వ్యవస్థ మనకు ఒక సభ్యత్వము కోటి పైచిలు కోటి పైచిలుకుందంటే ఒక్కసారి ఆలోచించండి. ఇదంతా తెలుగుదేశం పార్టీ అనేది కార్యకర్తల పార్టీ.